అక్కడ
ఇది ఏ ఊరు అనేది?
హాయ్ అండి,
దోనులపాలెం దగ్గరలో.
ఇంకోండి సువార్త క్యాంప్కి వచ్చాం, Nissy gospel team. ఇది కూడా పెద్ద ఘాటి. ఇది ఏ ఊరు వెళ్తుందో కూడా తెలియట్లేదు. ఇప్పటికే చాలా గ్రామాలు చేసాం, మరొక గ్రామానికి వెళ్తున్నాం భోజనం చేసి. పెద్ద కొండ ఎక్కాలి ఇప్పుడు, పెద్ద ఘాటి ఎక్కాలి. ఎక్కడ టీ పర్లేదు,
పైకి అలా ఉంది, పైకి అలా ఉంది, అక్కడ ఫ్లాట్గా ఉంది కొద్దిగా పైన.
అక్కడ దాకా ఉందంటే అక్కడ నుంచి కొంచెం అలాగా
బాగా ఎత్తుకుందా
బాగా అంటే ఇలా ఉంది ఇంకా ఈ టర్నింగ్ మీద ఉంది.
ఈ టర్నింగ్ తిరిగే వరకు కొంచెం ఇలా ఉంటుంది.
ఈ టర్నింగ్ తిరిగి వరకు.
ఇప్పుడు
స్టాప్ చేయాలి, పక్కన ఉంటుంది కదా.
తర్వాత వద్దొద్దు, ఉంది తీని. ఇది ఎంత వరకు
ఎలా ఉంది ఇక్కడ అక్కడ దాకా ఎక్కడ దాకా అక్కడి నుంచి కొంచెం బాగానే ఉంది.
అనే ఒక పని చేయి.
ఏముందిరా బాబు? ఆ ఘాటి అంతా ఎక్కాలా?
అవతలకి వెళ్ళాలా, పై అవతలకి వెళ్ళాలి మనం. కొండ అవతలకి వెళ్ళాలి.
ఆ కొండ అవతలకి వెళ్ళాలా?
ఆ కొండ అంటే పక్క నుంచి కొండ పక్క నుంచి
అవతలకి వెళ్తే సరిపో టైం సరిపోతుందా? ఇంకో రెండు గ్రామాలు చేస్తాం అసలు పోయి. సింగంపల్లి ఏదో ఉంది కదా జాను,
అయిపోయింది కదా చెన్నైపాలెం.
సింగంపల్లి ఆ ఊర్లో అలా లోపలికి ఉంది.
చెన్నైపాలెం
మనం ఊరు చేసాం ఇందాక, లోపలికి ఉన్నది సింగంపల్లి రెండు ఊర్లు ఉన్నాయని చెప్పాడు.
అక్కడ ఊర్లో ఇంకా
ఆవిడని అడిగాను కదా నేను.
అక్కడ
అలాగా మట్టి గ్యా అదే మెటల్ రోడ్డు వేసారండి సింగంపల్లి, ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుందని చెప్పారు. ఇప్పుడు ఇంత అప్పు ఎక్కాలంటే బాగా
బండి ఆడ్ అయిపోద్ది.
అప్ప గట్టిగానే ఉంది మరి.
జనం ఏమో ఎక్కువ, ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఎవరన్నా వస్తే పోనీ అడుగుతాం.
కిలోమీటర్ ఉంటుంది.
బోస్కర్లు ఆటలు నడిచి వచ్చామనండి, కుర్రోళ్ళు ఆట
అలా కాదు, ఏ బైక్ వాళ్ళు వచ్చినా మనకి ఎవరు చెప్పినా ఇలాగ రాంగ్ అడ్రస్ చెప్తున్నారా?
ఎవరు రారు ఇంక ఇలాగ.
ఆ ఇస్లాం అతను
ఇటు సైడ్ మరి గాడీలు ఉంటాయి, మరి గాడీలు లేకుండా ఉంటాయి రోడ్లు అన్నారు.
ఆటలు ఉండొచ్చు, పర్లేదు, రోడ్డు ఉంది పర్లేదు.
రోడ్డు వేసాడు ఇంకా నయం.
అనే ఒక పని చేయి, ఆ టర్నింగ్ దాకా
అది గేర్లు పెట్టేవాళ్ళే కదండి.
రాయి పెట్టు వెనకాల.
ఆ టర్నింగ్ దాకా అయితే వెళ్ళనిచ్చలేదు, మా ఎక్కడ నుంచి వచ్చేస్తున్నట్టు.
అది
అలాగే
కొద్దిగా బండి తేలిక అవుతుంది
అనే
టర్నింగ్ దాకా
కదా.
ఇగో.
ఎంత ఉండదు టర్నింగ్?
ఇవ్వడానికి జస్ట్ ఎదగదరికి
ఒక అరకిలో ఉంటుందా? అర కిలోమీటర్ ఉంటుందా? నడుస్తారా అందరూ?
నడిచేద్దాం.
వీళ్ళు దిగిపోయారు, వీళ్ళు దిగిపోతే మనోడు ఇద్దరిని తీసుకెళ్ళి పైకి.
నల్లరు.
లావు.